సో భగవద్గీత నాలుగో అధ్యాయం మహిమ. సో విష్ణుమూర్తిని శ్రీ మహాలక్ష్మి అడుగుతారు, దయచేసి ఉమ్ నాలుగో అధ్యాయం మహిమలు తెలియచేయండి. అప్పుడు విష్ణుమూర్తి చెప్తారు, ఓ ప్రియమైన లక్ష్మి విను, నేను చెప్తున్నాను, ఎంతో అద్భుతమైనది నాలుగవ అధ్యాయం దివ్య జ్ఞాన మహిమ అని చెప్తారు. సో ఏమవుతుందంటే ఈ యొక్క గంగా నదీ తీరం దగ్గర ఉన్న ఈ కాశీ గ్రామం బెనారస్ దగ్గర విశ్వనాథుడి ఆ శివుని యొక్క మందిరం ఉన్నది. అక్కడే ఆ ఎవరున్నారు, ఈ యొక్క భరత్ మహారాజు అక్కడ కొన్ని సంవత్సరములు ఉండటం జరిగింది. ఎంతో భక్తితో నా యొక్క ఈ యొక్క శ్రీమద్ భగవద్గీత నాలుగో అధ్యాయం చదువుతూ ఉంటాడు. సో అతను ఎప్పుడు ఏం చేస్తూ ఉండేవాడు, ఒకసారి మొత్తం అంతా తీర్థయాత్రలన్నీ చుట్టి వచ్చిన తర్వాత ఎక్కడికి వస్తాడు, ఈ తపోవన్ దగ్గరికి వచ్చి, తెలుసు కదా మనకి పన్నెండు వనములు ఉన్నాయి బృందావనం దగ్గర. సో అక్కడికి వచ్చి ఆ krishna భగవానుని ఆరాధన చేసుకుంటాడు. సో ఎప్పుడైతే మళ్ళీ అక్కడి నుంచి వెళ్దాం అనుకున్న సమయంలో ఏం చేస్తాడు, మళ్ళీ వెనక్కి తిరిగి కాశీ వెళ్దాం అనుకున్న సమయంలో ఒక దారిలో ఒక విషయం జరుగుతుందట. ఏం జరుగుతుంది, రెండు బేల్ బేలు వృక్షములు ఉంటాయి కదా, రెండు బేలు వృక్షముల కింద ఆయన రెస్ట్ తీసుకుంటాడు. మధ్యలో నడిచి నడిచి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడంట ఆయన, ఒకటి ఆ ఒక ట్రీ కాండ కాండములు ఉంటాయి కదా, దాని యొక్క మొదలు, దాన్ని ఏమో తన పిల్లో కింద తలకు దగ్గర తల దగ్గర ఉంటే, ఇంకొక ట్రీ యొక్క వేర్లు ఎక్కడ ఉంటాయి, ఆల్మోస్ట్ అవి రూట్స్ అన్ని ఎక్కడ ఉంటాయి, ఈయన పాదములు పెట్టుకుంటానికి ఉంటాయి అనమాట. సో ఈ విధంగా అక్కడ ఆయన రెస్ట్ తీసుకుంటాడు. సో రెస్ట్ తీసుకున్న తర్వాత ఉమ్ ఏమవుతుంది, మళ్ళీ తర్వాత లెగిసి ఆయన వెళ్ళిపోతాడు. కానీ ఎప్పుడైతే ఈ రెండు వృక్షములు ఏం చేశాయి, జస్ట్ ఇంత గొప్ప వైష్ణవుడికి కొంచెం సేపు ఆశ్రయం కల్పించాయి అంతే. ఏమవుతుంది, ఒక ఐదారు రోజుల తర్వాత రెండు వృక్షములు కంప్లీట్ గా డ్రై అయిపోతాయి, ఆ రెండు వృక్షములు ఫుల్గా నశించిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఆ రెండు వృక్షములు ఒక బ్రాహ్మణ ఇంట్లో ఇద్దరు కన్యల కింద వాళ్ళు జన్మ తీసుకోవటం జరుగుతుంది. ఆ బ్రాహ్మణుడు చాలా ఉత్తమమైన బ్రాహ్మణుడు అన్నమాట. సో ఈ విధంగా వాళ్ళు ఒక ఏడు సంవత్సరముల ప్రాయానికి వస్తారు. సో ఆ వాళ్ళకు గుర్తుంటుంది, క్రిత జన్మలో మేము వృక్షములు, ఈ విధంగా ఈ యొక్క భరతుడు వచ్చి మమ్మల్ని ఈ విధంగా అతని స్పర్శ కారణంగానే మళ్ళీ మాకు ఇటువంటి ఉన్నతమైన బ్రాహ్మణుడి ఇంట్లో జన్మ వచ్చింది అని అనుకుంటూ ఉంటారు. సో అలా అనుకుంటూ ఉంటే ఒకసారి కాశీలో తిరుగుతున్నప్పుడు ఈ యొక్క బ్రాహ్మణుడిని వాళ్ళు చూడటం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఈ యొక్క భరత మహారాజుని వాళ్ళు చూస్తారన్నమాట. సో భరత మహారాజుని చూసి వాళ్ళు చెప్తారు, మీ యొక్క కరుణ కారణంగా ఆ వృక్ష దేహం నుంచి మాకు వెంటనే విముక్తి, ఎందుకంటే వృక్షములు చాలా సంవత్సరములు బతుకుతాయి, కానీ మీ యొక్క స్పర్శ కారణంగా అతి తొందరగానే మాకు విముక్తి వచ్చింది. అంతేకాదు మేము మళ్ళీ ఈ యొక్క ఉన్నతమైన బ్రాహ్మణుడి ఇంట్లో మేము జన్మ తీసుకున్నాం అప్పుడు చెప్తారనమాట ఈ భరత మహారాజు అడుగుతారు, అవునా అసలు నాకు తెలీదు మీరు నా వల్ల ముక్తి పొందారంటే, అసలు మీరు ఆ యొక్క వృక్షముల కింద ఎందుకు అయ్యారు, సో ఆ విషయం ఏంటో మీ వృత్తాంతం ఏంటో నాకు తెలియచేయండి. సో అప్పుడు ఆ ఆ ఇద్దరు బాలికలు చెప్పడం ప్రారంభిస్తారనమాట. సో మేము ఇంతకు ముందు ఓ మహారాజా గోదావరి నది తటం దగ్గర చిన్న పాప అనే ఒక ప్రదేశం ఉంటుంది. సో అక్కడ ఒక ఋషి ఉండేవారు, ఎవరు? సచతాప. సచతాప అనే ఋషి ఉండేవారు. సో ఆయన ఏం చేస్తూ ఉండేవాడు, చక్కగా ఎప్పుడూ కూడా ఆ మంచి తపస్సు ఆచరిస్తాడు. ఎలా అంటే వేసవకాలంలో చుట్టూరు అగ్ని పెట్టుకుని, ఆ చలికాలంలో ఆ ఏమంటారు ఆ చుట్టూరు మంచు మంచు శిలలు పెట్టుకుని తపస్సు చేయడం, వర్షాకాలంలో ధారల మధ్యలో నుంచుని తపస్సు చేయటం, ఈ విధంగా ఘోరమైన తపస్సు చేసిన తర్వాత తన ఇంద్రియముల్ని ఫుల్గా నియంత్రించుకుని ఆ భగవంతుని దేవాదేవుని కృష్ణుడి యొక్క పాద పద్మాలు చక్కగా పొందగలిగాడు. సో అటువంటి బ్రాహ్మణుడు కోసం ప్రతిరోజు బ్రహ్మగారు కూడా వచ్చి దర్శించుకుంటూ ఉండేవారు అనమాట. అంత స్థితికి వచ్చేసాడు ఆయన, అంత శుద్ధ భక్తుడు, అంత ఉన్నతమైన స్థితికి వచ్చాడు. బ్రహ్మగారు కూడా వచ్చి రోజు దర్శించుకునేవారు అనమాట ఈ సచతప సచతప అనే ఋషిని. సో ఇప్పుడు ఎవరికి భయం వేస్తుంది? బ్రహ్మగారు కూడా వస్తున్నారంటే ఏమండి ఎవరికి భయం వేస్తుంది? రోజు బ్రహ్మగారు కూడా వచ్చి దర్శించుకుంటున్నారంటే ఎవరికి భయం వేస్తుంది?
రాక్షసుడు ఇంద్రుడికి మాత, ఇంద్రుడికి మాతాజీ,
ఉమ్ ఇంద్రుడికి భయం వేస్తుంది.
ఇంద్రుడికి.
అయ్యయ్యో బ్రహ్మగారు కూడా వస్తున్నారంటే వీళ్ళ తపస్సు చాలా ఉన్నతమైనది, వీళ్ళు ఇంత ఘోరమైన తపస్సు చేసి రేపు పొద్దున నా ఇంద్ర సింహాసనానికి ఏమన్నా ఆ కావాలని లేకపోతే ఆశిస్తున్నాడో ఏమో, సరే అయితే ఇతన్ని ఎలాగైనా డిస్టర్బ్ చేయాలి అని చెప్పి ఇద్దరు అప్సరసలను పంపిస్తారనమాట. సో ఆ ఇద్దరు అప్సరసలు మేమేనయ్యా, సో ఇంద్రుడి ఆజ్ఞ ప్రకారం మేమిద్దరం అక్కడికి వచ్చి ఎక్కడైతే సచతప ఋషి గోదావరి నది తటం దగ్గర తపస్సు చేస్తున్నారో అక్కడికి వచ్చి మేము నృత్యం చేయటం, పాటలు పాడటం ఈ విధంగా చేస్తూ ఉండేవాళ్ళం. ఒకసారి అలా డిస్టర్బ్ చేస్తూ ఉండగా మమ్మల్ని ఆయన శపించడం జరిగింది. ఏం చేశాడు ఆయన, ఆ గోదావరి నీరు కొంచెం చేతిలో తీసుకుని ఆయన మమ్మల్ని శపించాడు. ఏమని, ఈ విధంగా మీరు వృక్షములై ఉండుగాక అని శపించాడు. అప్పుడు మేము చాలా ప్రాధేయపడ్డాం. సో చాలా ప్రాధేయపడితే అప్పుడు ఈ యొక్క గంగా నది తటం దగ్గర ఎప్పుడైతే మీరు వృక్షముల కింద ఉన్నప్పుడు ఈ భరతుడు యొక్క సాంగత్యం మీకు దొరుకుతుందో అప్పుడు మీకు ఈ శాపం నుంచి విముక్తి వస్తుంది. ఎప్పుడైతే ఆయన స్పర్శ మీకు తగులుతుందో విముక్తి వస్తుందో అని చెప్తారు అనమాట. సో అందుకని ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైతే భరత మహారాజు ఆ వృక్షములు ఒకటి తల దగ్గర ఒకటి కాళ్ళ దగ్గర పట్టుకున్నప్పుడు వాటిని స్పృశించాడు కాబట్టి ఏమైంది, వాటికి ఆ యొక్క అప్సరసలకు ఆ యొక్క శాపం నుంచి విముక్తి వచ్చింది. మళ్ళీ వాళ్ళు ఆ యొక్క ఉత్తమమైన బ్రాహ్మణుడి ఆ బ్రాహ్మణుడికి చక్కగా బాలికల కింద ఆవిర్భవించి మళ్ళీ జన్మించడం అనేది జరిగింది అనమాట. సో అప్పుడు చెప్తారనమాట, అప్పుడు భరత మహారాజ్ చెప్తారు, సరే సరే, ఓ అయితే నేను అక్కడ విశ్రమించాను రెండు వేలు వృక్షముల కింద, అవి మీరా, సరే సరే అని చెప్తారు. సో అప్పుడు ఆ చెప్తారనమాట మా ఇద్దరు బాలికలు, అప్పుడు నువ్వేదో రీసెర్చ్ చేస్తున్నావయ్యా, పడుకుంటూ ఏదో పాడుకుంటున్నావు, ఏమిటది? ఆ అది విన్న తర్వాత మాకు ఈ యొక్క మా యొక్క పాపం నుంచి విముక్తి వచ్చింది, అంతేకాకుండా ఉత్తమమైన ఈ యొక్క భక్తుని ఇంట్లో మాకు జన్మ వచ్చింది. అప్పుడు ఆయన చెప్తారు, నేను నాలుగవ అధ్యాయం అప్పుడు డిసైడ్ చేస్తున్నాను కదండి. సో ఆ విధంగా ఈ యొక్క ప్రతిరోజు నాలుగవ అధ్యాయం రీసెర్చ్ చేయటం కారణంగా అంత భక్తి శ్రద్ధతో ఆయన రీసెర్చ్ చేస్తున్నప్పుడు వీళ్ళు విన్నారు, ఆ యొక్క భక్తుడి యొక్క స్పర్శ కారణంగా వాళ్ళకి విముక్తి వచ్చింది అనమాట. సో ఆ తర్వాత వాళ్ళ వివరణ అంతా చెప్పిన తర్వాత ఆ యొక్క బాలికలు ఎంతో సంతోషపడి ఏం చేస్తారు, మళ్ళీ ఆ యొక్క ఆయనకి నమస్కారం సమర్పించి వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడి నుంచి కూడా వాళ్ళకి ఆ స్ఫూర్తి ఉంటుంది, ఓ సరే అయితే నాలుగో అధ్యాయం మనం రీసెర్చ్ చేసినప్పటి నుంచి ఇంత మంచి ఫలితం వచ్చింది. అలాగే భరత మహారాజ్ కూడా ఎంతగానో సంతోషిస్తాడు. ఆయన కూడా ఆశ్రమానికి వెళ్ళి ఏదైతే వీళ్ళని ఉద్ధరించింది ఆ యొక్క నాలుగో అధ్యాయం నిరంతరం చేస్తూ ఆ యొక్క భరతుడు అలాగే ఈ యొక్క ఇద్దరు బాలికలు కూడా భగవద్ధామాన్ని చేరారు అని విష్ణుమూర్తి లక్ష్మీదేవితో చెప్పడం జరుగుతుంది అనమాట. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై.